హలో అండి, ఇది ఏం వడనో తెలుసా? ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పు నానబెట్టకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మళ్ళీ రవ్వతో వడలన్నమాట. మరి ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే అర్థమవుతుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకు అయితే వెళ్తుందన్నమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదనమాట. ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి ఇవ్వచ్చు. అది ఏంటో తెలుసా? బొంబాయి రవ్వతో వడ అయితే చేయబోతున్నాను. సూజీ రవ్వ అంటారు కదా, దాంతో అయితే చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. వడలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి సూజీ రవ్వ. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫస్ట్ వచ్చేసి మిక్సీ పట్టేసుకుందాం. పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట. దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా పౌడర్ లాగా మెత్తగా అయితే చేసేసుకోవాలి. మరీ అంత మెత్తగా అయితే ఏం కాదు, కొంచెం పౌడర్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1.25 నీళ్ళు అయితే వేసుకోవాలి అండి. ఒకటికి 1.25 నీళ్ళు అయితే వేసుకోవాలి. 1.25 అయితే వేసుకున్నా చూడండి. ఇవి కొంచెం బాగా మరగాలన్నమాట. ఇప్పుడు ఇందులోకే మన రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చేసి బాగా మరగాలి మనకి. ఈవినింగ్ స్నాక్స్లా ఇవ్వచ్చు పిల్లలకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా చేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా చేస్తాం కదా, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నీళ్ళు అయితే మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం రవ్వ మిక్సీ పట్టేసుకున్నాం కదా, దీన్ని అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మరి అడుగు ఉంటలాగా కడుతుంది చూడండి. ఇలా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. మనకి ఇదంతా కూడా దగ్గరకు పడే వరకు మనం బాగా మగ్గించుకోవాలన్నమాట దీన్ని.
చూసారు కదా, మనకి గట్టి పడిపోతూ ఉంది. ఒక్క నిమిషం పాటు కొద్దిసేపు అలాగే మగ్గించుకుంటే ఉడుకుతుంది రవ్వ వచ్చేసి మనకి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని వచ్చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి అయితే తీసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి చూడండి. కొంచెం రవ్వ రవ్వగానే ఉంది కదా, అందుకోసం చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ ఒక 5 నిమిషాల పాటైనా బాగా కలుపుకోవాలి. మెత్తగా పౌడర్ అయిందనుకోండి అంతసేపు అయితే పట్టదనమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తే మనకి రవ్వ అనేది మెత్తగా అయిపోతుంది. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర, కొత్తిమీర చిన్నగా కట్ చేసేసుకొని వేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు, అల్లం తురుము. మీరు కావాలంటే ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేనైతే తురుము వేస్తున్నాను, పిల్లలు ఇలా అయితే తీసేయలేరని చెప్పేసి. అలాగే కొంచెం పెరుగు అయితే వేసుకోవాలి చూడండి. పెరుగు కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి ఈ రవ్వలో. ఇలా కలిసేలాగా మొత్తం కూడా కలిపేసుకోవాలి చూడండి. ఇలా చేత్తో కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఉంటే మొత్తం కలిసిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, మనకి ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. సాయంత్రం పిల్లలు ఇష్టంగా తింటారు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ దీంట్లోకి ఏదైనా చట్నీ అలా చేసుకొని తింటే. ఇలా ఈ విధంగా పిండి అయితే తడిపేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇంకా మనం వడలు చేసేసుకోవడమే. ఇంకా ఈ విధంగా ఉండాలి పిండి వచ్చేసి. మీరు అప్పుడే పెరుగు అనేది కూడా చూసుకొని వేసుకోండి. ఇంకా ఇప్పుడైతే వడ చేసేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసుకుందాం, డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్. ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, ఇందాక చూపించడం మర్చిపోయాను. పచ్చిమిర్చి కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. మీరు ఫస్టే వేసేసుకోండి, నేనైతే మర్చిపోయాను అనమాట, ఇప్పుడు వేస్తున్నాను అందుకోసం అనేసి.
పచ్చిమిర్చి కూడా వేసి కలిపేసుకున్నాను. ఇంక ఇప్పుడు వడ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు మనం వడలా అయితే చేసేసుకుందాము. ఇలా కొంచెం అయితే తీసేసుకోవాలి. తీసుకొని ఇలా ఇలా ఫస్ట్ అయితే రౌండ్గా అనుకుందాము. ఇలా ప్రెస్ చేసేసుకొని ఇలా మధ్యలో హోల్ అనేది పెట్టుకోవాలి. ఇలా అయితే పెట్టేసుకోవాలి అండి. చూసారు కదా, వడలాగా అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు అన్ని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. అన్నీ ఒకేసారి చేసేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ అయితే ఇలా రౌండ్ అయితే చేసేసుకొని ఇలా హోల్ పెట్టేసుకుంటే మనకు వడ రెడీ అయిపోతుంది. ఇలా చేసేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం అన్నీ కూడాను. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేశాను. మన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేడి పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇంకా మనకు వడలు అయితే రెడీ అయిపోయినాయి చేసుకోవడము. ఇప్పుడు ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ వడలను అయితే వేద్దాము. మీడియంగా కాల్చుకోవాలి. హైలో పెట్టుకుంటే పైన కాలుతాయి కానీ లోపల సరిగ్గా కాలవన్నమాట. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా వేసేసుకోవాలి అండి. వెంటనే కదపకూడదు, కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఇలా కొంచెం కాలిన తర్వాత తిప్పేసుకోవాలి అండి. వెంటనే తిప్పకూడదు అనమాట, అతుక్కుంటాయి. ఇలా మీడియంలో పెట్టే కాల్చుకోవాలి. అస్సలు ఆయిల్ అనేది పీల్చవు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్లా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ ఎలా అయినా చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేదు. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవచ్చు అండి. ఇలా కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మరి బాగా ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా, ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదు, మనం ఎంత వేసింటే అంతే ఉంది. ఇంకా ఇలాగే అన్నీ చేసేసుకుందాము. ఇంకా వడలన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. మీరు సాస్లో అయినా తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా. చూసారు కదా, వడలు అయితే రెడీ అయిపోయాయి, ఎంత బాగున్నాయో. ఇప్పుడు చూద్దాము. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. లోపల కూడా బాగా కుక్ అయి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా ఉంటాయి. సౌండ్ వస్తుందో లేదా? ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ ఉన్నాయన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన రవ్వతో వడలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. ట్రై చేసి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.